స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ప్రైజ్ మనీ పెంచుకోవడానికి అయితే ఇప్పటికే సీరియల్ యాక్టర్స్ రావడం అయితే జరుగుతుంది హౌస్లో. ఇంకా రేపు నిఖిల్ కోసం అయితే చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా చాలా వరకు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇప్పటికే నిఖిల్కి కావ్యశ్రీకి బ్రేకప్ కావడంతో ఇంకా సీరియల్ యాక్టర్ వంటి Kavyasri Bigg Boss team approach అవడం అయితే జరిగింది. అయితే స్టార్ మా ఛానల్కి సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం అందరూ వస్తున్నారు హౌస్ లోపలికి. ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్లోని కావ్య అలాగే చిన్ని కూడా రాబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. చిన్ని అసలు పేరు శ్రీదేవి, ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ఇది బిగ్ బాస్ యాజమాని రిక్వెస్ట్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీని. అయితే ఇంకా సీరియల్ మెంబర్స్ని అయితే టీఆర్పీ పెంచుకోవడానికి అయితే బిగ్ బాస్ ప్లాన్ గట్టిగానే వేసేసారు కావ్యశ్రీని రప్పించడానికి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి సి కావ్యశ్రీ అయితే చిన్ని సీరియల్ తరపు నుంచి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తుంది. అయితే ఇక్కడ నిఖిల్ అయితే కావ్యని చూసి చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఎమోషనల్తో పాటు ఒక్కసారి షాక్ అవుతూ కూడా రావడం జరిగింది నిఖిల్ కావ్యని చూసి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కావ్యశ్రీ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.